సెప్టెంబర్ 2న జన్మించిన వారి జీవిత జాతకం. సెప్టెంబర్ 2న జన్మించిన వారు కన్య రాశి వర్గో కి చెందినవారు. వీరి చక్కటి లక్షణాలు, జీవిత గమనాన్ని ప్రభావితం చేసే దశలు, అలాగే సాధన చేయవలసిన పరిష్కారాల గురించి తెలుసుకుందాం. ఆలోచనాత్మకులు, ప్రతి విషయాన్ని లోతుగా విశ్లేషించడానికి ఆసక్తి చూపుతారు. సంస్థీత గుణం, క్రమశిక్షణతో పనిచేయడంలో నైపుణ్యంతో ఉంటారు. సేవాభావం, ఇతరులకు సహాయం చేయడంలో ఎంతో సంతృప్తి పొందుతారు. సహనం, తాము ఎదుర్కొనే సమస్యలను ధైర్యంగా పరిష్కరించగలరు. జీవిత దశలు మరియు ఫలితాలు. 0 నుంచి 10 వరకు సంవత్సరాలు శిశు దశ. విద్య, చదువులో తల్లిదండ్రుల సహాయంతో మెరుగైన ఫలితాలు. ఆరోగ్యం, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయి, కానీ పెద్ద సమస్యలేమీ ఉండవు. పరిష్కారం, ప్రతిరోజూ సరస్వతీదేవికి పూజ చేయాలి. మంగళవారం తులసి మొక్కకు నీరు పోస్తే విద్యా విజయాలు ఉంటాయి. 11 నుంచి 25 వరకు సంవత్సరాలు యువ దశ. చదువు, కెరీర్, విద్యలో ప్రావీణ్యం సాధిస్తారు. కెరీర్ ప్రారంభానికి మంచి అవకాశం దొరుకుతుంది. ప్రేమ, స్నేహితులతో గాఢమైన అనుబంధం. ప్రేమ విషయాల్లో తొలిదశలో కొంత అసంతృప్తి తలెత్తవచ్చు. పరిష్కారం, ప్రతినెల ఒక పేద విద్యార్థికి సహాయం చేస్తే శుభమవుతుంది. 26 నుంచి 50 వరకు సంవత్సరాలు స్థిరత్వ దశ. కుటుంబ జీవితం, కుటుంబంపై ప్రేమ, పిల్లల అభివృద్ధికి కృషి. ఆర్థిక పరిస్థితి, ఆదాయం స్థిరంగా ఉంటుంది. వ్యాపార ఆలోచనలు బలపడతాయి. పరిష్కారం, ప్రతినెల శనివారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించి నైవేద్యం సమర్పించండి. 51 నుంచి 75 వరకు సంవత్సరాలు ఆధ్యాత్మిక దశ. ఆత్మవికాసం, ఈ దశలో ఆధ్యాత్మికతపై ఎక్కువ ఆసక్తి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యం, వయోభారాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. కానీ మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. పరిష్కారం, నిత్యం విష్ణు సహస్రనామాన్ని పఠించండి. గురువారం దత్తాత్రేయ స్వామి పూజ చేయండి. 76 నుంచి 100 వరకు సంవత్సరాలు తృప్తి దశ. జ్ఞానోదయం, ఆత్మజ్ఞానం పొందడానికి జీవితం పట్ల పూర్తి సంతృప్తి. కుటుంబ సహకారం, పిల్లల ప్రేమతో ప్రశాంత జీవితం. పరిష్కారం, ధ్యానం, భగవంతుని సేవ ద్వారా ఆత్మ నిమగ్నత పొందండి. ప్రేమ జీవితం. వీరు ప్రేమలో నిస్వార్థంగా ఉంటారు. అయితే వారి భావోద్వేగాలను అర్థం చేసుకునే భాగస్వామి ఉండాలి. లవ్ మ్యారేజ్కు వీలుంటుంది, కానీ తల్లిదండ్రుల అనుమతి చాలా అవసరం. కెరీర్.
డాక్టర్, ఉపాధ్యాయుడు, డేటా అనలిస్ట్, రచయిత, ఇంజనీర్ వంటి వృత్తుల్లో అత్యుత్తమ ప్రతిభ చూపగలరు. వ్యాపారం చేస్తే జాగ్రత్తగా ప్రణాళికలు అమలు చేయాలి. ఆరోగ్యం. జీర్ణ సమస్యలు, తలనొప్పి మరియు ఒత్తిడి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ప్రాణాయామం, వ్యాయామం మరియు సరైన ఆహారపు అలవాట్లతో సమస్యలు తగ్గించవచ్చు. పరిష్కారాలు, రెమెడీస్. శుభగ్రహ స్థితి కోసం ప్రతిరోజూ గణపతికి పూజ చేయాలి. బుధవారం పచ్చని వస్త్రాలు ధరించడం శుభప్రదం. ఆర్థిక అభివృద్ధి కోసం ప్రతి నెల ఒక పేద వ్యక్తికి ఆర్థిక సహాయం చేయండి. పచ్చని మొక్కలు నాటడం శుభప్రదం. ఆరోగ్య సమస్యల నివారణ. ప్రతిరోజూ సరైన సమయానికి ఆహారం తీసుకోవడం. రాత్రి ఆలస్యం చేయకుండా నిద్రపోవడం. సామాజిక సంబంధాల మెరుగుదల కోసం శనివారం పేదవారికి అన్నదానం చేయడం. ఆదివారం హనుమాన్ ఆలయ సందర్శన. సెప్టెంబర్ 2న జన్మించిన వారు క్రమశిక్షణ, సేవా గుణం మరియు దృఢ సంకల్పంతో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ప్రతి దశలో వారు సవాళ్లు ఎదుర్కొంటూనే విజయం సాధిస్తారు. పూజలు, ధ్యానం మరియు సామాజిక సేవల ద్వారా తమ జీవన పథాన్ని మరింత వెలుగులోనికి తీసుకురాగలరు. సెప్టెంబర్ 2న జన్మించిన వారు ఎదుర్కొనే సమస్యలు మరియు పరిష్కారాలు. 1. భావోద్వేగ సమస్యలు, ఇమోషనల్ ఛాలెంజెస్. సమస్య: వ్యక్తిగత సంబంధాలు, ప్రేమలో అర్థం చేసుకోవడంలో సమస్యలు. పరిష్కారం: నిత్యం ధ్యానం చేయడం ద్వారా మానసిక శాంతి పొందండి. కష్టాలను ఇతరులతో పంచుకోవడం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోండి. సంబంధాల్లో చర్చలు మరియు సహనం పెంచుకోండి. 2. ఆర్థిక ఒడిదుడుకులు, ఫైనాన్షియల్ ఛాలెంజెస్. సమస్య: కొన్నిసార్లు ఖర్చులు నియంత్రణలో లేకపోవడం. పరిష్కారం: ప్రతి నెల బడ్జెట్ తయారు చేసుకుని ఖర్చులను అనుసరించండి. పాతకాలీతో గణపతి హోమం చేయించడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. బుధవారం రోజు పచ్చని మొక్కలు నాటడం శుభప్రదం. 3. ఆరోగ్య సమస్యలు, హెల్త్ ఛాలెంజెస్. సమస్య: జీర్ణ సమస్యలు, ఒత్తిడి మరియు తలనొప్పి. పరిష్కారం: ప్రాణాయామం మరియు యోగాసనాలు చేయడం. రాత్రి ఆలస్యంగా తినకుండా హల్కా ఆహారం తీసుకోవడం. ప్రతి నెల శివుడికి పూజ చేయడం. 4. వృత్తి సమస్యలు, కెరియర్ ఛాలెంజెస్. సమస్య: ప్రగతిలో కొన్నిసార్లు నిరాశ అనుభవం. పరిష్కారం: పనులను సజావుగా నడపడం కోసం ప్రణాళికలు తయారు చేయండి. గురువారం లేదా బుధవారం దత్తాత్రేయ స్వామి పూజ చేయండి. మీ నైపుణ్యాలను పెంపొందించుకోవడం ద్వారా అవకాశాలను వినియోగించుకోండి. 5. ప్రేమ మరియు కుటుంబ సమస్యలు, లవ్ ఫ్యామిలీ.
సమస్య: కుటుంబంలో తగాదాలు లేదా ప్రేమలో అన్యోన్యత లోపం. పరిష్కారం: సంయమనం పాటించడం మరియు సంబంధాల్లో స్పష్టత కోసం ప్రయత్నించడం. గణేశుడికి నిత్యం పూజ చేయడం. కుటుంబ సభ్యులతో సమయం గడపడం. 6. వృద్ధాప్య సమస్యలు, ఓల్డ్ ఏజ్ ఛాలెంజెస్. సమస్య: ఒంటరితనం, ఆరోగ్య క్షీణత. పరిష్కారం: ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడం మరియు సమాజంలో చురుకుగా పాల్గొనడం. ప్రతి నెల హనుమాన్ ఆలయ సందర్శన. సమస్యలన్నీ సజావుగా పరిష్కరించుకోవడానికి ఆత్మవిశ్వాసం, సహనం మరియు ఆధ్యాత్మిక జీవితం అవసరం. గ్రహ దోష నివారణ, ధ్యానం మరియు మంచి పనులతో సమస్యలను తగ్గించుకోవచ్చు. ఏదైనా ఆవశ్యకమైన ప్రత్యేక పరిష్కారం కావాలంటే చెప్పండి.